మూడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీ TDP కైవసమైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంది తెలుగుదేశం పార్టీ. ఎట్టకేలకు మూడేళ్ల నిరీక్షణకు దీంతో తెరపడినట్టయింది. కొండపల్లి మున్సిపల్ చైర్మన్గా టీడీపీ కౌన్సిలర్ చెన్నుబోయిన చిట్టిబాబు ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్గా ఇండిపెండెంట్ కౌన్సిలర్ కరిమికొండ శ్రీలక్ష్మి ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్ 2గా టీడీపీ కౌన్సిలర్ చుట్టుకుదిరి శ్రీనివాసరావుని ఎంపిక చేసుకున్నారు. అయితే ఆర్డీఓ చైతన్యతోటి వైసీపీ కౌన్సిలర్లు వాగ్వాదానికి దిగారు. ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీ కేశినేని నాని వేసిన ఓట్లు చెల్లుబాటు అయ్యిందో లేదో స్పష్టత ఇవ్వాలని పట్టుబట్టారు. తమకు 24 గంటల సమయం ఇవ్వాలి, కోర్టును ఆశ్రయిస్తా ఉన్నారు. కోర్టు ఆదేశాలను పాటిస్తున్నాం, ఏమైనా అభ్యంతరాలుంటే మీరు కోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చని ఆర్డీఓ వైసీపీ నేతలకు సూచించారు.
మాకేం తెలుసు సార్?
లేదండి, దాని మీద
మా అపోహ తెలియపరచాలి సార్.
లేదా మా అభ్యంతరాలు ఉన్నాయి దాని మీద కూడా
రేపు పొద్దున ప్రజలు మేము తెలియపరచాలి కదా, మా పార్టీ తరఫున మేము నిలబడి తెలియపరచాలి, మా
మాకు కూడా అభ్యంతరాలు
మేము
అపోహ చెప్పండి సార్.
ఉన్నాయి
మీ ముందే సీల్ కవర్ ఓపెన్ చేయడం జరిగింది.
సార్.
అందరూ కూడా దాన్ని
9వ తారీఖు మీరు పెడతామని చెప్పి వారం రోజులు మళ్ళీ మీరు గ్యాప్ తీసుకున్నారంటే మాకు అభ్యంతరాలు అనుమానం ఉన్నాయి సార్. ఒకటి, రెండు సార్, కేశినేని నాని
లేదండి, దాని మీద ఏం జరిగిందంటే ఇవి ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకునే దాన్ని చేయడం జరిగింది. సో దాని మీద అయితే ఏమి లేదు.
సార్ మీరు మాకు నోటీస్ ఇచ్చారు సార్, 9వ తారీఖు పెడతామని నోటీస్ ఇచ్చారు. మళ్ళీ క్యాన్సిల్ అయినట్టు మా గౌరవ కౌన్సిలర్లు ఎవరు కూడా మీకు నోటీస్ ఇవ్వలేదు కదా సార్.